బీఆర్ఎస్ పార్టీ మీ కుటుంబంలో జరిగినటువంటి ఆత్మహత్యని పెద్ద ఎత్తున ఇవాళ హత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తోంది. కొంతమంది జర్నలిస్టులను ఉసిగొల్పి, నేను పేరు తీయట్లేదు కానీ జర్నలిస్టులను ఉసిగొల్పి మీ ఊర్లకు పంపించి అక్కడున్నటువంటి వాళ్ళతోటే ఇవాళ సొంత Cm Revanth Reddy సొంత కుటుంబ సభ్యులే ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చినట్టు ఆరోపణలు చేస్తున్నారు. ఇందులో వాస్తవం ఉందా?
వాస్తవం లేదండి, వాళ్ళు అసలు వాళ్ళ ప్రమేయం లేనే లేదు. ఈ మధ్యలో ఉన్న వాళ్ళు మొత్తం ఏంటంటే వైరల్ చేయాలి, ఈ మన Cm Revanth Reddy కుటుంబాన్ని ఇట్లా ఏంటంటే బ్లేమ్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ మీడియా వాళ్ళను ఉసిగొలుపుతున్నారు మా మీదకి, అంతే. మా మధ్యలో ఎలాంటి తగాదాలు లేవు, గొడవలు లేవు, ఏం లేవు, అంతా ఒకటే. మేము ఎనుముల రేవంత్ రెడ్డి, ఎనుముల గురువారెడ్డి, అంతా ఎనుముల అంతా దాయాదులమే. ఎలాంటి అసలు మా మధ్యలో ఎలాంటి విభేదాలు లేవు. అది ఈ మీడియా వాళ్ళు ఇట్లా ఈ మధ్యలో శంకర్ ఏదో మీడియా వచ్చింది, అతనే మొత్తం చేస్తున్నాడు, వైరల్ చేస్తున్నాడు.
కానీ
అంత ఉంటే మన నాకు పిలిపియాలండి, నాకు పిలిపించి నేను మరి
సో ఇప్పుడు మీ తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు, మీరు పెద్ద కొడుకు, మీ అసలు ఎందుకు చనిపోయాడు మిమ్మల్ని ఏమైనా అడగటం జరిగిందా గతంలో ఎప్పుడన్నా కూడా? ఆ జర్నలిస్ట్ శంకర్ ఎవరైతే ఉన్నారో ఆరోపిస్తున్నారో.
ఎవరు అడగలే, నన్ను రాలేదండి, ఎవరు రాలేదు. దొంగలాగా వచ్చి ఆడ వీడియోలు తీసుకొని దానిలో పెట్టుకుని వైరల్ చేస్తే అయిపోతుందండి, కాదు కదా. ఏమంటే డైరెక్ట్ వచ్చి అందరూ మాట్లాడాలి. ఆయన ఎవడో చెప్పు తీసుకుని కొట్టాను నా దగ్గర రావని ఇప్పుడు ముందరికి అన్నీ ఉన్నాయి నా దగ్గర. కేసు పెట్టినాము, ఫైల్ అయింది, ఎఫ్ఐఆర్ ఉన్నాయి, ఆత్మహత్య తీసుకుని అన్నీ ఉన్నాయి. ఆడ ఎవడు మధ్యలో రానికి మా మధ్యలో రేపు రామ ఎల్లుండి రామని చెప్పండి మాట్లాడతా డైరెక్ట్ అంతటి. ఇగో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినాం ఒంగోలు పోలీస్ స్టేషన్లో.
సో 6 నెలల క్రితం జరిగింది, ఫిబ్రవరి 22 జరిగితే ఆ రోజే ఎఫ్ఐఆర్ అయింది.
ఆ రోజు అయింది. మరి ఇన్ని రోజులు ఏం చేసిండాడు? అప్పుడే రావచ్చు కదా. ఇన్ని రోజులు ఏం చేసిండు? ఇది కంప్లైంట్ ఉంది, నేను రాసిచ్చిన కంప్లైంట్ ఇది. వచ్చి రమ్మని చెప్పండి, ఎల్లుండి అని రమ్మని చెప్తే నేను చూసుకుంటా. ఆయనకి ఎందుకు మధ్యలో ఆయనకి ఏం పని? ఇది గో పేపర్లు వచ్చింది.
సో అంటే కాదు కాదు కాదు, 6 నెలలు జరిగిన దాన్ని ఇవాళ కప్పి పెట్టారు, అసలు ఆత్మహత్య బయట ప్రపంచానికి తెలియకుండానే దాచిపెట్టారు అనేది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ.
6 నెలల నుంచి కప్పిట్టని చెప్తున్నా, అతను రమ్మని చెప్పండి. వస్తే ఊళ్ళో కప్పిట్టిండ్రా, లేకపోతే కేసు అయిందా, ఫైల్ అయిందా, కాలేదా, ఊళ్ళో మొత్తం అందరూ తెలుస్తుంది. వాడిని చెప్తాడు, కొట్టిపిస్తా ఊళ్ళోనే. వాడిని కొట్టిపిస్తా శంకర్ అనేటోని.
సో ఈ కేసును పక్కదావ పట్టించే కార్యక్రమం ఏమైనా జరుగుతుందా?
పక్కదో ఏం లేదండి, కరెక్ట్ నడుస్తూనే ఉన్నారు, కేసు నడుస్తూనే ఉంది, అది జరుగుతూనే ఉంది. పక్కదో లేదు, ఏం లేదు.
సో ఆ రోజు జరిగిన ఘటన మీద ఆ రోజు పేపర్లో కూడా వచ్చింది.
ఆ రోజే వచ్చింది, తెల్లారే వచ్చింది.
ఒకసారి ఆ పేపర్ క్లిప్పింగ్ ఒకసారి ఇవ్వండి. సో ఇది ఆ రోజు ఫిబ్రవరి 22వ తారీఖు క్లియర్గా కప్పిపుచ్చారు అని చెప్తున్నటువంటి ఆరోపణల ఖండనగానే ఇవాళ ఆ రోజు ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్తా కథనం అప్పు తీర్చలేక వ్యక్తి ఆత్మహత్య అంటూ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. మరోవైపు సూసైడ్ నోట్ దొరికిందని కూడా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ ఇవాళ దాన్ని హత్యగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుంది. అంటే దీని వెనకాల ఖచ్చితంగా ఒక రాజకీయ కుట్ర దాగి ఉందని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.